Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. తక్షణ నందక బోరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు కొంచెం స్వల్పంగా పెరిగింది. ఇది టోటల్గా ఈరోజు ఒక లక్ష నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh forty thousand boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే ఏడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. చూద్దాం ఈరోజు అనంతపురం మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు స్టాకు ఐదు నుంచి పది శాతం వరకు అయితే పెరిగింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో పద్నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే కొత్త రూల్స్ అయితే వచ్చాయి. ఈ రోజు నుంచి జాక్పాట్ అయితే రద్దు చేశారు. ధరల్లో తగ్గింపు లేదు. రైతులు కూడా పొలాల దగ్గరే కాయలు వచ్చి గ్రేడింగ్ చేసుకొని రావాలి. ఇక్కడ వచ్చి కూలర్లు గ్రేడింగ్ చేయడానికి వీలుండదు.